నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
పోతుల చిన్న ఓబుల్ రెడ్డి కంచమ్మ మెమోరియల్ ట్రస్ట్ ఫౌండర్ పోతుల వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మిత్ర యోగా సెంటర్ డాక్టర్ రంగనాథ్ రెడ్డి మాట్లాడుతూ వెంకట్రామిరెడ్డి కర్మయోగి మరియు జ్ఞానయోగి అని నాలుగు రకాలైనటువంటి యోగాలో ఈయన కర్మయోగి అనే యోగానికి సరైన వారు అని, మానవుడు మోక్షాన్ని పొందడానికి ఈ నాలుగు యోగాలు చాలా ముఖ్యమని, ఈ మోక్ష మార్గాన్ని పొందుటకు వెంకట్రామిరెడ్డి అనేక రకాల దాన ధర్మాలు మరియు అన్నదానం చేశారని, అంతేకాకుండా వెంకట్రామిరెడ్డి ప్రతి ఏటా శ్రీ అయ్యప్ప స్వామి మాల ధరించి అయ్యప్ప స్వామి శబరిమల యాత్ర కొనసాగిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షులు వెంకట సుబ్బయ్య మరియు స్నేహితులు పాల్గొన్నారు.
భక్తి అయ్యప్ప స్వామి మాల వేయడము ప్రతి సంవత్సరం, గురువుగా ఉండడము, కడప జిల్లా వాసులకు అన్ని రకాలుగా అయ్యప్ప భక్తులకు ఆయన సర్వీస్ చేయడము, భక్తి మార్గానికి ఒక ఆదర్శంగా నిలవడం జరిగింది కడప నగరంలో. అట్లే జ్ఞానయోగ అంటే జ్ఞానం ఆయన చదువుకోలేదు, కానీ ఎంతోమందికి విద్యను చదువుకోలేని వాళ్ళ కోసం హెల్ప్ చేయడము, దట్టు ఆయనకు సెల్ఫ్గా తనకు తానుగానే నాలెడ్జ్ ఉంది. కుటుంబ సహచరి ధర్మచారిని చనిపోయినప్పటికీ ఆయన ఆమె దృష్టిలో పెట్టుకొని అనేక సేవా కార్యక్రమాలు చేయడం అనేది అతనుకున్న జ్ఞానం. కాబట్టి ఆయన జ్ఞానయోగి కూడా. అట్లే కర్మయోగి, అనేక సేవా కార్యక్రమాలు ఇప్పుడే కాదు చాలా సంవత్సరాల నుంచి, గత 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, చూస్తూనే ఉన్నాం చాలా ఏళ్ళ నుంచి. నేను కడపలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన పేపర్లో చూడడము, టీవీలలో చూడడం జరుగుతూనే ఉంది. కాబట్టి కర్మయోగి కూడా. అట్లే యోగా సాధన, హఠ యోగా ఇవన్నీ కూడా మనంతో పాటు యోగా ప్రాక్టీస్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని మార్గాల్లో మనకు ఆదర్శప్రాయుడు పోతుల వెంకట్రామిరెడ్డి గారు. అట్లే ఆయన ఈ ఒక సంవత్సరము లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్యకు అధ్యక్షులుగా ఉండి చాలా చాలా కార్యక్రమాలు చేయడం, తన తర్వాత వెంకట సుబ్బయ్య గారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయన కూడా అనేక సంవత్సరాల నుంచి ఆయన గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నప్పుడు కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. అందుకనే ఆయన అయితేనే ఈ అధ్యక్షులుగా మరింత ముందుకు తీసుకెళ్లడని అభిప్రాయంతోనే ఆయన్ను అధ్యక్షుడిగా పెట్టడం, పోతుల వెంకట్రామిరెడ్డి గారికి తో పాటు మేమందరం కూడా ఆయనకు సహకరించి ఇంకా కడప నగరంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రణాళికలు కూడా వేయడం జరిగింది.